జై శ్రీరామ్ my dear friends. ఈరోజు మనం ట్రీజర్, మీ దృష్టిలో teaser, song project, trailer, anything ఏదైనా పదంటే పదే పది నిమిషాల్లో చేయొచ్చు. ఎలా చేయొచ్చు అనేది ఈజీ మోడ్లో చెప్తాను. ఇది ఈడిఎస్లో చేయడం చెప్తాను నేను. అడో సాఫ్ట్వేర్లో ట్రీజర్ చేయడం కష్టం అనుకునే ప్రతి ఒక్కరికి ఇది చెప్తాను. చాలామంది చేస్తున్నారు, చెయ్యని కొత్తగా వచ్చేటువంటి వాళ్ళ కోసం ఈ ట్రీజర్ ప్రాజెక్ట్ ఎలా చేయాలో చెప్తాను. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి ప్రీమియర్లోనే ట్రీజర్ బాగుంటుంది, ఎడిస్లో చేస్తే బాగోదు అనుకునే వాళ్ళందరికీ కూడాను చాలా సింపుల్గా ఎడిస్లో చేసుకోవచ్చు. ప్రీమియర్లో ఏ విధంగా అయితే లైట్ ఎఫెక్ట్స్ వాడతారో దీనిలో కూడా అలాగే వాడచ్చు. దీనిలో ప్రీమియర్ కన్నా ఈజీగా చేసుకోవచ్చు, చాలా ఈజీ అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. Let's go to class. జనరల్గా మనం Edius ఓపెన్ చేసుకున్నాం కదా, ఆల్రెడీ రెడీగా ఒక రెండు ఆడియో క్లిప్పులు పెట్టాను. ఇక్కడ రెండు ఆడియో క్లిప్పులు పెట్టడానికి రీజన్ ఏంటంటే రెడీగా ఉంటే టైం వేస్ట్ అవ్వదని. నెక్స్ట్ వచ్చేసరికి నేను ఈ ఆడియో అనేది ఎక్కువసేపు ప్లే చేయలేను, నాకు కాపీరైట్ ప్రాబ్లం వస్తుంది. సో ఫ్రెండ్స్, సింపుల్గా ట్రీజర్ ఎలా చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ట్రీజర్ చేసుకోవాలంటే ఇక్కడ స్క్రీన్లో చూడండి, ఇక్కడ నేను ఒక ఆడియో ప్లే చేస్తాను. ఫస్ట్ ఆడియోని ప్లే చేస్తాను. సో విన్నారు కదా, ఈ ఆడియో టక్ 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 అని వస్తుంది కదా, ఇలా టక్ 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 అనే వచ్చి డాట్స్ని ఫస్ట్ రికగ్నైజ్ చేయాలి. అది ఎలా చేయాలంటే మనం ఇక్కడ ఈడియస్ని డిస్టెన్స్ పెంచుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ పెట్టాం కదా, ఇక్కడ కావాలనుకున్నాను అనుకోండి, కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని వి విని ఒకసారి క్లిక్ చేస్తే ఇలా డాట్ వచ్చింది. అలాగే మనకి ఎక్కడెక్కడైతే డాట్స్ అంటే బిట్స్ కట్ పాయింట్స్ కావాలనుకుంటున్నారో ఎఫెక్ట్ టా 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 ఆ మ్యూజిక్ తగ్గట్టుగా కావాలన్నప్పుడు బిట్లు మార్చాలనుకుంటే అక్కడక్కడ నేను ఎగ్జాంపుల్ పెడుతున్నా వి సింబల్, ఇక్కడ ఒక వి సింబల్ పెట్టా, ఇక్కడ నాలుగు బిట్లు పెట్టా. నాలుగు బిట్లు పెట్టి యాక్చువల్లీ ఇక్కడ నుంచే చేద్దాం, ఈ ఆడియోగా చేద్దాం. ఫస్ట్ ఇక్కడ నేను జస్ట్ సింపుల్గా వీడియోని వేసుకున్నా, మధ్యలో టైటిల్ ట్రాక్ ఎందుకు లేపేద్దాం. ఓకే, ఇప్పుడు ఇక్కడ వరకు ఒక బిట్, ఇక్కడ వరకు ఒక బిట్ అనుకున్నా. సో ఈ బిట్ని తీసేస్తాను. తీసేసి ఇక్కడికి వచ్చేసరికి నేను మళ్ళీ వేరే బిట్ వేయాలనుకుంటున్నా. వేరే బిట్ వేయాలనుకుంటే వేరే బిట్ని తెచ్చి ఇక్కడ పెట్టుకున్నా. మళ్ళీ ఇక్కడ వి పాయింట్ ఇచ్చాను కదా, అక్కడ కట్ట పెట్టి తీసాను. అక్కడ కూడా ఇంకో బిట్ ఇవ్వాలనుకుంటున్నాను, ఇంకో బిట్ని ఇచ్చాను.
సో మళ్ళీ ఇంకో బిట్ తెచ్చి ఇక్కడ పెడుతున్నా. అంటే జస్ట్ మీకు ఫాస్ట్గా చెప్పాలి, ఒక టెన్ మినిట్స్లో మీకు చెప్తేనే బాగుంటుందని కొంచెం ఫాస్ట్గా చెప్తున్నా. సో ఇప్పుడు ప్లే చేస్తున్నా. ఇప్పుడు మీకు అవి సింపుల్గా కనబడుతున్నాయి. ఏంటి, దానిలో ఎఫెక్ట్ ఏం లేదు, జస్ట్ వీడియో వచ్చింది వెళ్ళిపోయింది, వీడియో వచ్చింది వెళ్ళిపోయింది, అంటే బిట్ బిట్. సో దీనిలో మీకు నేను ఎఫెక్ట్స్ ఇచ్చున్నాను కదా, ఈ ఎఫెక్ట్స్లో వెళ్ళేసరికి ఇక్కడ మీ దగ్గర కొన్ని ట్రాన్సాక్షన్స్ ఉంటాయి, సారీ మాస్క్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఈ మాస్క్ ఎఫెక్ట్లో ఒక మాస్క్ ఎఫెక్ట్ నేను తీసుకొచ్చి దీని మీద వేసాను. సో ఫస్ట్ది అలా వచ్చింది. సెకండ్ దానికి వచ్చేసరికి ఇంకో మాస్క్ ఎఫెక్ట్ వేసుకున్నా. ఇక మూడో దానికి వచ్చేసరికి ఇంకో మాస్క్ ఎఫెక్ట్ వేసుకున్నా. నాలుగో దానికి వచ్చేసరికి ఇంకో మాస్క్ ఎఫెక్ట్ ఏదో ఒకటి వేసాను. జస్ట్ నేను కూడా చెక్ చేయలేదు కూడా. ఇప్పుడు ప్లే చేస్తాను చూడండి. సో బిట్ చూసారా, అంటే మనం ఏం కష్టపడలేదు, మన దగ్గర ఉన్న మాస్క్ ఎఫెక్ట్ని జస్ట్ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఆ క్లిప్పుల మీద వేసాం. దాని మీద మీరు లైట్ ట్రాన్సాక్షన్లు పెట్టచ్చు, ఓవర్లేస్ పెట్టచ్చు, కలర్ కరెక్షన్ చేయొచ్చు. ఇలాంటి ఎఫెక్ట్లు అనేవి చాలా ఉన్నాయి. ఈ ఎఫెక్ట్ని ఎలా వాడాలని చెప్పాలంటే చిన్న బీట్ మీద చెప్పలేను, కొంచెం పెద్ద బీట్ మీద ప్లే చేస్తాను. ఇక్కడ ఇది పెద్ద బీట్, ఇప్పుడు దీని మీద వేస్తా చూడండి. సరే, గ్యాప్ వచ్చింది. అదే ఇంకొక ఎఫెక్ట్ వేస్తాను చూడండి. అంటే ట్రీజర్ చేయడానికి కష్టపడే వాళ్ళ కోసం నేను చెప్తున్నా ఇది. అంటే మాన్యువల్గా చేసుకునే వాళ్ళకైతే వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది, చేసుకుంటారు. లెర్నింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి చెప్తున్నా. చూసారా, జస్ట్ ఇలా బ్యాక్ వచ్చి ఇలా ఎఫెక్ట్ వచ్చింది. ఇలాంటి ఎఫెక్ట్స్ అన్నీ కూడాను మీ దగ్గర చాలా ఉంటాయి, వాటిని మీరు వాడట్లేదు, చెక్ చేయట్లేదు ట్రీజర్ని ఎలా చేయాలి, ఎంతో కష్టపడాలని చెప్పి. జస్ట్ ఇలా వేసాను, ఒక మాస్క్ ఎఫెక్ట్. ఓకే, మళ్ళీ ఇంకో మాస్క్ ఎఫెక్ట్ వేస్తున్నా. అయితే ఇవి వాడుకోవటం రావాలి మనకి, ఈ మాస్క్ ఎఫెక్ట్ని మనం వాడటం కూడా మనకు రావాలి. చూసారా ఎంత సింపుల్గా అంటే అంత సింపుల్గా మనం చేసుకోవచ్చు. ఏముంది, ఒక సాంగ్ని తీసుకొని అన్ని డాట్లు ఇస్తారు. డాట్లు అంటే ఇందాక చెప్పా కదా ఫస్ట్లో, మ్యూజిక్ తగ్గట్టుగా డాట్స్ ఇచ్చుకొని ఆ బిట్లు తగ్గట్టుగా మీ దగ్గర ఉన్నటువంటి వీడియో క్లిప్స్ని పెంచుకుంటారు. అదే లెంత్గా ఎంత లెంత్ ఉందో అంత క్లిప్లు పెట్టుకొని దానికి మాస్క్ ఎఫెక్ట్లు ఇవ్వండి, ట్రీజర్ తర్వాత కలర్ కరెక్షన్లు ఇవ్వండి, అంతే. ట్రీజర్ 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 కష్టపడుతుంది. అసలు ఈడియస్లో మనం ట్రీజర్ చేయాలంటే ఎన్ని రకాలు ఉంటాయి తెలుసా, ఎన్ని రకాలు ఉంటాయి తెలుసా. ఇప్పుడు ఎఫెక్ట్ ప్యానల్లోకి వెళ్ళాక మీరు యాక్చువల్లీ కలర్ కరెక్షన్ చేయడానికి కలర్ కరెక్షన్ అప్లికేషన్ ఉంటుంది, అలాగే విటాసిన్ ఎఫెక్ట్స్ అని ఉంటాయి. ఒక్కసారి వెయిట్ చేయండి.
వీడియో ఫిల్టర్స్, వీడియో ఫిల్టర్స్లోకి వెళ్ళి ప్రో డాట్లోకి వెళ్తే విటాసిన్ ఫైవ్ పాయింట్ జీరో ఇక్కడ చూడండి బ్లర్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. అలాగే ఇందులో కాంట్రాస్ట్ లుక్, ఇది కాంట్రాస్ట్ పెంచాలనుకోండి, పెరిగిందా, కాంట్రాస్ట్ లుక్ మార్చుకోవచ్చు. అలాగే దీనిలోకి వచ్చేసరికి కరెక్ట్గా మనం అడిగేటప్పుడు దొరకట్లేదు. ఆర్ట్ లుక్, ఆర్ట్ లుక్లోకి వచ్చి ఇక్కడ కార్టూన్ ఆర్ట్ అని వేస్తున్నాను చూడండి. ఇది కార్టూన్ ఆర్ట్ అయితే అది క్లిప్ బట్టి పనిచేస్తుంది. మీకు ఒక మంచి క్లిప్ మీద వేసి చూపిస్తాను. ఓకే, నా వీడియో మీద వేద్దాం, ఎవరి వీడియో మీద ఎందుకు. ఇప్పుడు దీని మీద వేద్దాం. ఇప్పుడు చూడండి కార్టూన్ ఆర్ట్ అంటే కార్టూన్ మోడ్లోకి వచ్చింది. ఇలాంటి ఫిల్టర్స్ చాలా ఉన్నాయి మీ ఎడూస్లో. మీరేం కష్టపడి చేయక్కర్లేదు, వెతకక్కర్లేదు, చాలా ఈజీగా అంటే చాలా ఈజీగా మీరు చేసుకోవచ్చు. సో ఇటువంటి ఎఫెక్ట్స్ అనేవి వాడుకోవచ్చు ట్రీజర్ చేయడానికి. నేను సింపుల్గా మీకు ట్రీజర్ ఎలా చేయాలి అని చెప్పాను. నేనైతే ఆడియోని ఇక్కడ ఎక్కువసేపు వాడలేను కాబట్టి మీకు నేను ఎక్కడైతే చేసి పెట్టలేను. సో సింపుల్గా మీకు ఎఫెక్ట్స్ అనేవి ఎలా ఉన్నాయి, కార్ట్ లుక్, బ్లర్ ఎఫెక్ట్స్, చాలా ఎఫెక్ట్స్ దీనిలో ఉన్నాయి. ఈ బార్డర్ చూసారా, ఎగ్జాంపుల్ ఇప్పుడు దీనికి ఇది తీసి చూసారా, ఇటువంటి క్లిప్ ఎఫెక్ట్స్ చాలా ఉన్నాయి అసలు. వీటిని ఎవరు వాడట్లేదు సరిగ్గా. ఎంతసేపు కూడా ఎక్కడో బ్యాకప్ అంటారు, ఏదేదో ఫైల్ వాడతారు, ఏవేవో చేస్తూ ఉంటారు. సో దీనిలో చాలా రకాల కార్టూన్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. అలాగే స్కిన్ టచ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయి. స్కిన్ టచ్ ఎఫెక్ట్స్ అంటే న్యూ బ్లూ ఫిల్టర్స్ అని ఉంటాయి చూడండి. ఇక్కడ టచ్ అప్, నాయిస్ రిడక్షన్ ఉంది. ఇదిగోండి skin touch up, only స్కిన్కి మాత్రమే టచ్ అప్ అవుతుంది. దీన్ని తెచ్చేసాను అనుకోండి, చేసి స్కిన్ టచ్ అప్ని డబల్ క్లిక్ చేసాం అనుకోండి. డబల్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కలర్ ఉంది కదా, ఇక్కడ ఈ పెన్ టూల్ని సెలెక్ట్ చేసుకొని మీకు ఏదైతే కావాలనుకుంటున్నారో ఆ కలర్ని జస్ట్ క్లిక్ చేయండి. ఇక్కడ కలర్ వచ్చిందా, వచ్చిన తర్వాత ఆ స్కిన్ మాత్రమే టచ్ అప్ అవుతుంది, స్కిన్ మాత్రమే టచ్ అప్ అవుతుంది. మనం ఏ కలర్ తీసుకున్నామో ఆ కలర్ మాత్రమే ఓకే అవుతుంది. ఇప్పుడు చూడండి తేడా కనబడుతుందా? ఇది లేదు, ఇది ఉంది. ఇక పెంచుకోవాలనుకుంటే ఇంకా పెంచుకోవచ్చు. అంటే పింపుల్స్ ఉన్న స్కిన్ అనుకోండి మీకు క్లియర్గా ఉంటుంది. ఎక్కువ వేస్తున్నా మీకు తెలియాలని. ఓకే, స్కిన్ మీద తేడా కనబడుతుందా? ఇలా స్కిన్ టచ్అప్ కూడా చేసుకోవచ్చు దీనిలో. దీనిలో రకరకాల ఆప్షన్స్ అయితే మనకు ఉన్నాయి ఈడియస్లో. స్కిన్ టచ్అప్ చేసుకోవచ్చు, ఫిల్టర్స్ వేసుకోవచ్చు, ప్లగ్ఇన్స్ ఉన్నాయి. ఇక్కడికి వచ్చేసరికి మాస్క్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. మాస్క్ ఎఫెక్ట్స్ ఓన్గా కూడా క్రియేట్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఇక్కడ చూజా ఫిల్టర్స్ అని ఉంటాయి, చూజా ఫిల్టర్స్. ఓకే, ఇక్కడ చూసారా ఈ ట్రేజర్కి ఎలా వాడుకోవచ్చో. నేను ఆడియో బంద్ చేస్తున్నాను. సో మీరు వాడుకోవాలి ట్రీజర్కి అంటే ఎన్ని రకాల ఎఫెక్ట్స్ అయితే వాడుకోవచ్చో అన్ని రకాల అన్ని రకాల ఎఫెక్ట్స్ ఉంటాయి. ఓకే, అలాగే ట్రాన్సాక్షన్స్ కూడా ఉంటాయి. వీడియోకి వీడియోకి మధ్య వేయడానికి మీకు ట్రాన్సాక్షన్స్ కూడా ఉంటాయి. ఇది ట్రాన్సాక్షన్. ఇప్పుడు ఈ వీడియోకి ఈ వీడియోకి మధ్య వేసాను అనుకోండి, సింపుల్, చాలా సింపుల్గా అర్థమైందా? సో మనం ఇచ్చేటువంటి ట్రాన్సాక్షన్స్, ఫిల్టర్స్ వీటిని వాడుకొని పది నిమిషాలంటే పది నిమిషాల్లో ట్రీజర్ కంప్లీట్ చేయొచ్చు. బట్ మీకు ట్రీజర్ కావాల్సిన బిట్లన్నీ ఫస్ట్ ఒక దగ్గర పెట్టేసుకొని ఆ బిట్లన్నీ సాంగ్కి బిట్ బిట్లుగా వి సింబల్ వేసేసుకొని బిట్లు పేర్చేస్తారు ఫస్ట్. బిట్లు పేర్చిన తర్వాతను మీరు ఇక్కడికి వచ్చేసరికి బిట్కి బిట్కి మధ్యన ట్రాన్సాక్షన్ వేయాలనుకుంటే ట్రాన్సాక్షన్ వేయచ్చు, బిట్కే ఫిల్టర్ వేయాలి అనుకునేటప్పుడు బిట్కి కూడా ఫిల్టర్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను ట్రాన్సాక్షన్ వేసాను, అలాగే బిట్కి ఫిల్టర్ కూడా వేసాను. అర్థమైందా? ఒకసారి ఇక్కడ ట్రాన్సాక్షన్ తీసాను, ఈ బిట్కి ఫిల్టర్ వేస్తాను.
చూసారా ఎంత చక్కగా వేసుకోవచ్చు అంటే టెరిబుల్ జూమ్. ఇప్పుడు ఈ బిట్ ఇక్కడ వేసే కన్నా ఈ మ్యూజిక్ దగ్గర వేసి చూపెడతాను మీకు. మళ్ళీ ఇక్కడ కలర్ బ్యాలెన్స్ తీసేస్తున్నాను, లేఅవుట్ని రీసెట్ చేస్తున్నాను అక్కడ. ఓకే, ఇక్కడ ఎఫెక్ట్కి వచ్చి ఇంకోటి వేస్తున్నా. అలా జస్ట్ బిట్ బిట్ మారేటప్పుడు ఎఫెక్ట్ వేసుకోవచ్చు, ట్రాన్సాక్షన్ వేసుకోవచ్చు. ఇది అయిపోయింది అనుకోండి, ఇక్కడ ఈ బిట్ తీసేస్తున్నాను, ఈ బిట్కి వేస్తున్నా ఇంకో ఎఫెక్ట్. మళ్ళీ ఈ బిట్కి వచ్చిన వాడికి చూసారా, అంటే మ్యూజిక్కి తగ్గట్టుగా మనం ఎఫెక్ట్ వేసుకోవటమే ట్రేజర్ చేయటం. ఓకే, ట్రేజర్ చేయాలంటే కలర్ కరెక్షన్ చేసుకోవాలి, అది కామన్. ట్రేజర్ చేయాలన్నా song project చేయాలన్నా ఏది చేయాలన్నా సరే కలర్ కరెక్షన్ చేయడం అనేది కామన్. కలర్ కరెక్షన్ చేసిన తర్వాత బిట్స్ డివైడ్ చేయగలగాలి, మ్యూజిక్కి తగ్గట్టుగా ఆ వి మార్కులు పెట్టుకోవాలి. వి మార్కులు పెట్టుకొని దాన్ని తగ్గట్టుగా బిట్లు ఏర్పాటు చేసుకోవాలి. నాకు తెలిసినంత వరకు నాకున్న సబ్జెక్ట్ని మీకు ట్రీజర్ చేయడానికి చెప్పాను. అడోస్లో అయితే మనకి ఎస్పెషల్లీ ప్రత్యేకంగా ఉండాల్సిన ఏంటంటే ఆ ట్రాన్సాక్షన్స్, ఫిల్టర్స్, ప్రోడాడ్ ఎఫెక్ట్స్ అన్నీ ఉంటాయి. సింపుల్గా ఒక ఐదు ఆరు ఎఫెక్ట్లు పెట్టేసుకుంటే హ్యాపీగా ట్రీజర్ అయిపోతుంది. సో మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి, ఇంకా క్లియర్గా క్లాస్ చెప్పడానికి ట్రై చేస్తా ఇదే ట్రీజర్స్ కోసం. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు నేను చెప్పిన క్లాసు. జై శ్రీరామ్.